కూరగాయల ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. పైగా రసాయనాలు, పురుగుల మందుల వాడకంతో అవి కలుషితమవుతున్నాయి. వాటిని కొనుగోలు చేసి తిన్నవారి ఖర్చులు పెరగడంతో పాటు అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో బూట్ల రాజమల్లయ్య అనే ఉపాధ్యాయుడు తాను అద్దెకు ఉండే ఇంటి పైకప్పుపై మిద్దె తోట పెంచుతున్నాడు. ఆరోగ్యకరమైన కూరగాయలు, పండ్లను పొందుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. హుస్నాబాద్ పట్టణానికి చెందిన బూట్ల రాజమల్లయ్య జగిత్యాల జిల్లా కొడిమ్యాల జెడ్పీ ఉన్నత పాఠశాలలో వ్యాయామ విద్యా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. హుస్నాబాద్లో అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. సహచర ఉపాధ్యాయుడు ఒకరు తన ఇంటిపై పెంచుతున్న మిద్దె తోటను చూసి తాను 3 ఏళ్ల క్రితం ప్రారంభించాడు. కుండీలను 100 రూపాయల నుంచి 300 రూపాయలకు వెచ్చించి కొని రకరకాల మొక్కలు నాటారు. రాజమల్లయ్య తన భార్య లలిత రోజు నీరు పోస్తుంటారు. సేంద్రియ ఎరువులు వాడుతున్నారు. ఉదయము సాయంత్రము సమయం కేటాయిస్తున్నారు. మిద్దె తోటలో 80 రకాల మొక్కలు పెంచుతున్నారు. పల్లెల్లో తైవాన్ రకానికి చెందిన సపోటా, జామ, నిమ్మ, అల్లనేరేడు, పుచ్చకాయ మొక్కలు పెట్టారు. కూరగాయలలో బీర, బెండ, కాకర, టమాటా, నేల ములక్కాయ, కరివేపాకు, పాలకూర, గోంగూర, గంగవాయల కూర, బచ్చలి కూర, సిలోను, పాలకూర, పుదీనా, కొత్తిమీర వంటివి ఉన్నాయి. పూలల్లో మల్లె, మందారం, గులాబీ, కనకాంబరాలు, లిల్లీ, చామంతి, విరజాజి, దేవగన్నేరు వంటి వివిధ రకాలు పెంచుతున్నారు. అవి పూలు పూస్తున్నాయి. ఆయుర్వేదంలో తులసి, వాము, రణపాల, కలబంద, దవనము, తమలపాకు, మనీ ప్లాంటు మొక్కలున్నాయి. వాడి పడేసిన ప్లాస్టిక్ బాటిలు, ఇతర డబ్బాలను కత్తిరించి వాటిలో పెంచుతున్నారు. స్లాబ్ బాల్కనీ మెట్లపై ఆకట్టుకునేలా ఏర్పాటు చేశారు. కోతలు పెడుతుందని చెప్పారు. కూరగాయలు, పూలు, పండ్లు కొనుక్కోవలసిన అవసరం లేకుండా సీజనల్ వారీగా వస్తున్నాయని చెప్పారు.
నేను అద్దెకుంటున్నటువంటి ఈ దాబా పైన నా అభిరుచి మేరకు నా సతీమణి యొక్క ప్రోత్సాహంతో మేము ఒక 80 పార్ట్సుల్లో, 81 పార్ట్సుల్లో మనం ఇప్పటివరకు కూడా మొక్కలు అనేటువంటి పెంచడం జరుగుతూ ఉంది. వీటన్నిటి కూడా నేను తైవాన్కి సంబంధించినటువంటి రకాలు జామ కావచ్చు, సపోటా కావచ్చు, లేకంటే నిమ్మ కావచ్చు, ఇవన్నీ కూడా మా మిద్దె తోటలో పెంచుతూ ఉన్నాను. తర్వాత అవి కూడా మనకు పండ్లు ఇప్పుడు సపోటా మీరు చూశారు, ఒక్కొక్కటి ఈ సైజుకి వచ్చిందండి. ఎలాంటి ఎరువులు కూడా నేను వేయలేదు. జస్ట్ మనకు సేంద్రియ ఎరువులను మాత్రమే, అంటే మట్టి, తర్వాత ఈ వర్మి కంపోస్టు, ఇట్లాంటి మట్టి చేంజ్ చేయడము, ఇట్లాంటి పద్ధతులు అవలంబించే మేము చేస్తూ ఉన్నాము. తర్వాత ఈ కూరగాయల విషయానికి వస్తే ఈ కోతుల బెడద వల్ల మేము తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే టమాటాలు ఇంత ఎదగగానే అవి తినేసుకుంటూ వెళ్ళిపోయి, అయినా మేము నిరుత్సాహపడకుండా సరే ఏదో ఒక జీవరాశి అయితే తింటుంది కదా అని చెప్పేసి మేము కంటిన్యూ చేస్తున్నాం. బెండకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు, కాకరకాయ కావచ్చు, చిక్కుడు జాతి. ఇట్లాంటి కూరగాయల విషయానికి వస్తే, ఆకుకూరల విషయానికి వస్తే పాలకూర, తర్వాత గోంగూర, తర్వాత బచ్చలి కూర, తర్వాత సిలోన్ పాలకూర అనేది నాకు మురళీ సార్ ఇచ్చారు మా ఉపాధ్యాయులు. అది ప్రత్యేకం మన దగ్గర. సో ఇట్లాంటి రకాలు కూడా పెంచడం జరుగుతుంది. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి, మనకు తెలిసిందే, కలమంద కావచ్చు, లేదంటే రణపాల కావచ్చు, ఇట్లాంటి తులసి, ఇట్లాంటి మెడిసినల్ ప్లాంట్స్. తర్వాత సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన ఆకుల యొక్క స్మెల్, ఇది దీనిలో దవనం అనేటువంటిది ప్రధాన పాత్ర వహిస్తూ ఉంది. దాన్ని కూడా మేము 4-5 పార్ట్స్లో చేస్తూ ఉన్నాము. తర్వాత జామ కూడా తైవాన్ జామ చాలా బ్రహ్మాండంగా మాకు ఖాతాకు వచ్చేసింది. ఇప్పుడు చాలా ఒక 20 వరకు ఖాతా వచ్చింది. నిమ్మ కూడా ఖాతా వచ్చింది. సో ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే మేము ముఖ్యంగా ఇచ్చేటటువంటి ఒకటే ఒకటి సందేశం, మొక్కలను కనుక మనము ఇంటి ఆవరణ లోపల పెంచుకున్నట్టయితే స్వచ్ఛమైన ఆక్సిజన్, ప్రాణవాయువు మనకు అందుతాయి కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మేము మా మిద్దె దాబా పైకి మా పిల్లలు, నేను, మా సతీమణి అందరం వెళ్ళేసి కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఉంటే స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చుకొని ఆరోగ్యంగా ఉంటుందనే మెయిన్ కాన్సెప్ట్తోని. తర్వాత కూరగాయలు కూడా ఇప్పుడు మనం బయట కొనుక్కుంటా ఉంటే అనారోగ్యాల పాలవుతాయి. ఎందుకంటే పెస్టిసైడ్స్ ఇవన్నీ రసాయనాలకు సంబంధించినటువంటి వాడతారు. మనమైతే మన కళ్ళ ముందర పెరుగుతాయి కాబట్టి అవి మంచిగా తృప్తిని ఇస్తాయి. సో కాబట్టి ఇంకా ఫ్రెండ్స్కి కూడా మనం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లాంటి అన్నీ కూడా మనము మన ఇంట్లో మన మొక్కలు పెంచుకుంటే మనకు మొక్కల ద్వారా వచ్చేటటువంటి ఆక్సిజను, ఆ సంతృప్తి వేరుగా ఉంటుందని నేను చెప్తూ, నా మిస్సెస్ సతీమణి కూడా ప్రతిరోజు, అంటే నేను పొద్దున ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు వాటర్ వేసి వెళ్తాను. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా సాయంకాలం కావచ్చు, నేను వచ్చేసరికి నైట్ అయితే కాబట్టి మా మేడం గారు, పిల్లలు అందరూ కూడా పడతారు. సో ఇంకా ఏదైనా మొక్కలు నాటే కార్యక్రమంలో ఉన్నప్పుడు సండే మేము తీసుకొని ఈ ఎరువులు వేయడం కానీ ఇవన్నీ కూడా సండే నాడు మెయిన్గా కాన్సెప్ట్ చేస్తాం. సో అందరు కూడా నేను చెప్పేది ఒకటే, మొక్కలు ప్రతి ఇంటి ఆవరణలో పెంచుకుందాము, ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడుకుందాం.
మేము పైన దాబా మీద అన్ని చెట్లు పెంచుకున్నాము. మా సారు స్కూల్కి పోయినాక దాన్ని కలుపు వేస్తా, మందు వేస్తా, అన్నీ చేసుకుంటూ ఉంటా. కూరగాయల మొక్కలు కూడా పెంచుకున్నాం. ప్రతిరోజు మా చిన్న పిల్లల లెక్క కాపాడుకుంటుంటాం. మా పిల్లలు హాస్టల్లో ఉంటారు. మేము వాటిని మా సారు నేను చిన్న పిల్లల్లాగానే చూసుకుంటూ పెంచుకుంటున్నాం. అన్ని కూరగాయలు మేమే పండించుకొని మేమే వంట చేసుకొని తింటాం. ప్రతి ఒక్కరికి కూడా పక్క ఇంటి వాళ్ళకు కూడా ఇస్తాము. కూరగాయలు కానీ పూలు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. వాటిని మంచిగా అందరూ ఇట్లనే పెంచుకోవాలని అనుకుంటున్నాను.